నటుడు రాజేంద్రప్రసాద్ తన సినిమా ప్రమోషన్స్ కంటే బహిరంగ వేదికలపై చేసే వ్యాఖ్యలతోనే ఎక్కువగా వార్తల్లో నిలుస్తున్నారు. ఇటీవల 'సకుటుంబం' ఈవెంట్లో బ్రహ్మానందంపై చేసిన అభ్యంతరకర వ్యాఖ్యలు సోషల్ మీడియాలో వైరల్ అయ్యాయి. ఆయన మాటలు ముసలతనం వలన వచ్చిన చాదస్తమా అనే చర్చకు దారితీశాయి. నటుడుగా కెరియర్ మొదలుపెట్టిన రాజేంద్రప్రసాద్ తర్వాత కాలంలో కథానాయకుడుగా కూడా సినిమాలు చేశాడు. ముఖ్యంగా అందరూ ఒక తరహా సినిమాలు చేస్తున్న తరుణంలో కామెడీకి ప్రత్యేకమైన స్థానాన్ని అందిస్తూ ఎన్నో అద్భుతమైన కామెడీ సినిమాలను చేశారు. అలా కామెడీ సినిమా చేసిన హీరోలలో నరేష్ మరియు రాజేంద్రప్రసాద్ ఒకరు. ఆ తరువాత రాజేంద్రప్రసాద్ తరహా సినిమాలను ఒక తరుణంలో అల్లరి నరేష్ కూడా చేశాడు. అయితే రాజేంద్రప్రసాద్ కామెడీ సినిమాలు చేయడం తగ్గించి తర్వాత నటుడుగా కూడా కొన్ని సినిమాల్లో కనిపించారు. అతను సినిమాల్లో శ్రేయోభిలాషి, ఆ నలుగురు వంటి సినిమాలు కొంతమేరకు ప్రత్యేకంగా అనిపిస్తాయి. ఇప్పుడు కొన్ని సినిమాల్లో కీలకమైన పాత్రలో కనిపిస్తూ ఉంటారు రాజేంద్రప్రసాద్. ఆయన సినిమాల్లో కంటే కూడా ఆఫ్లైన్లో మాట్లాడిన మాటలు ఈ రోజుల్లో ఎక్కువగా హైలైట్ అవుతున్నాయి. రీసెంట్ టైమ్స్లో ఏదైనా సినిమా ఫంక్షన్కి సంబంధించి రాజేందర్ ప్రసాద్ మాట్లాడుతుంటే ఆయా దర్శక నిర్మాతలకు కొద్దిపాటి టెన్షన్ పుడుతుంది. ఏం మాట్లాడుతున్నారో అర్థం కాని పరిస్థితి ఏర్పడుతుంది. భాను భోగవరపు దర్శకుడుగా పరిచయమైన మాస్ జాతర సినిమా ఈవెంట్లో కూడా సుమాపై కసురుకోవటం, ఒక ఫంక్షన్లో ఆలీని తిట్టడం ఇలాంటివన్నీ వరుసగా జరుగుతున్నాయి. అయితే వాటన్నిటికీ ఎక్స్ప్లనేషన్ ఇచ్చే ప్రయత్నం కూడా తర్వాత చేస్తున్నారు. రీసెంట్గా తన కూతురిని కోల్పోవడం వలన మనస్తాపానికి గురై ఏం మాట్లాడుతున్నారో అర్థం కాని పరిస్థితిలో ఉంది అని కొంతమంది దానిని సమర్థించే ప్రయత్నం చేశారు. ఇక రీసెంట్గా రాజేంద్రప్రసాద్ సకుటుంబానం అనే సినిమా ఈవెంట్కు హాజరయ్యారు. ఆ ఈవెంట్లో బ్రహ్మానందం మాట్లాడిన తర్వాత రాజేంద్రప్రసాద్ మాట్లాడాల్సి వచ్చింది. రాజేంద్రప్రసాద్ మాట్లాడే ముందు పద్మశ్రీ అవార్డు గ్రహీత బ్రహ్మానందం గారు మాట్లాడిన తర్వాత మేము మాట్లాడటం అంటూ మొదలుపెట్టారు. ఎంతైనా మీ శిష్యులమే కదా అని బ్రహ్మానందం అనడం మొదలుపెట్టారు. నువ్వు ముసలి ముడ కొడుకు అంటూ రాజేంద్రప్రసాద్ అన్నారు. వెంటనే ఎవరు అని బ్రహ్మానందం అనగానే నేను అని కవర్ చేశారు. ప్రస్తుతం ఈ వీడియో సోషల్ మీడియాలో వైరల్గా మారింది. అయితే ముసలతనం వచ్చిన తర్వాత చాదస్తం బాగా పెరిగిపోయినట్లుంది, ఎలా మాట్లాడాలో తెలియడం లేదు అని సోషల్ మీడియాలో విపరీతమైన కామెంట్స్ వినిపిస్తున్నాయి. చాలా మటుకు ఇలాంటి వాళ్లని మాట్లాడుకుండా ఉంచే ప్రయత్నం చిత్ర యూనిట్ చేస్తే బాగుంటుంది అనేది కొంతమందికి ఉన్న అభిప్రాయం. ఈ విషయంలో చిత్ర యూనిట్ ఎటువంటి నిర్ణయాలు తీసుకుంటుందో వేచి చూడాలి. రాజేంద్రప్రసాద్ తరచుగా నోరు జారుతూ వివాదాల్లో చిక్కుకోవడం పరిపాటిగా మారింది. ఈసారి బ్రహ్మానందంపై చేసిన వ్యాఖ్యలు తీవ్ర దుమారం రేపాయి. వయసు పెరిగే కొద్దీ మాట తీరు మారిందా అన్న సందేహాలు వ్యక్తమవుతున్నాయి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మీ స్నేహితులకు షేర్ చేయండి. మా andhravilas ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట గుర్తుపై క్లిక్ చేయడం మర్చిపోవద్దు. తాజా సినిమా వార్తల కోసం andhravilas డాట్ నెట్ చూడండి.